Hi, hello, welcome again and welcome back to Being Suchi. మీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక ఫ్రెష్ డేకి, ఒక ఫ్రెష్ స్టార్ట్కి, ఫ్రెష్ మూడ్కి welcome చెప్తూ ఇవాళ డే స్టార్ట్ చేద్దాం. ముందుగా ఫ్రైడే కాబట్టి నేను మార్నింగ్ లేచి యాజ్ యూజువల్గా చేసుకునే రొటీన్ పనులన్నీ పూర్తయిన తర్వాత ఫ్రెష్ అయ్యి దీపం పెట్టే ముందు గడపకి ముగ్గు పెట్టుకుంటున్నాను. మీరు నన్ను గత 5 ఇయర్స్గా చూస్తున్నట్లయితే ప్రతి ఫ్రైడే అండ్ ప్రతి మంచి రోజు లైక్ ఏదైనా ఫెస్టివల్ అలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా నేను గడపకి పసుపు రాసి బొట్టు పెడుతూ ఉంటాను. నాకు ఈ పర్టికులర్ గడపకి పసుపు రాసి పెట్టి ఒక చిన్న మామిడాకు దొరికితే పెడితే మంచి పండగ వాతావరణం, పండగ కళ శుక్రవారం పూట చాలా బాగా అనిపిస్తుంది. ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది. మొత్తానికైతే నేను బియ్యం పిండితో కుంకుమతో ఈ విధంగా నేను నాకు వచ్చిన తీరులో పెట్టేసుకొని కింద పడిందంతా కూడా చక్కగా వాటర్తో క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే నాకు వచ్చిన ఒక 5 చుక్కల ముగ్గు కూడా వేశాను. దీపం పెట్టుకొని ఇంట్లో దశాంగంని తులసికోట దగ్గర, అన్నపూర్ణాదేవి దగ్గర ఈ విధంగా పెట్టాను. బాగుందా నా ముగ్గు? సింపుల్గా జాజు రాసి చక్కగా ముగ్గు వేసుకోవచ్చు. ఇంట్లోకి తొక్కేస్తుంది ప్రణవ్య, అందరూ నడిచే దారి కదా, ఈ మధ్య కొంచెం ధైర్యం చేయలేకపోతున్నాను. పైగా పైన 2 ఫ్లోర్స్లో కూడా వుడ్ వర్క్ జరుగుతూ ఉంది, అందుకే చాలా డిస్టర్బెన్సెస్ కూడా వస్తాయి వీడియోలో మీకు అప్పుడప్పుడు. నిన్న ప్రణవ్యని స్కూల్ నుంచి, స్కూల్ బస్ ఎక్కించి వచ్చేటప్పుడు దారిలో ఈ విధంగా తెల్ల పువ్వులు, గన్నేరు పూలు, కరివేపు పూలు మా కింద ఉంటాయి కదా, అవి కోసుకుని దాచిపెట్టుకున్నాను. చక్కగా ఇవాళ లక్ష్మీ అష్టోత్తరం చేసుకున్నాను. నేను మామూలుగా కనకధార అవన్నీ చదువుకుంటాను. ఇవాళ అస్సలు టైం కుదరలేదు. 6కి లేచాను అన్నమాట. లక్కీగా ముందు రోజు రాత్రి ఇల్లంతా మాప్ పెట్టుకున్నాను. ఎందుకు ఏమిటి అన్నది ఈ వీడియో ఎండింగ్లో చూస్తూ ఉండండి, ఈ లోపు చెప్తాను రీజన్. చాలా ఫన్నీ రీజనే అన్నమాట.
మొత్తానికైతే పూజ అయ్యేటప్పటికి కరెక్ట్గా నా ఫోన్లో అలారం 7 అయింది. ఇంకొక 20 మినిట్స్లో ప్రణవ్య రెడీ అవ్వాలి, ప్రణవ్యకి నేను దోశ వేయాలి. ఇంక అందుకని ఏమీ రికార్డ్ చేయలేదు. ఫ్రైడే పూజ రొటీన్ వరకే షేర్ చేశాను. లంచ్లోకి నిన్న తమ్ముడు వస్తున్నాడని చెప్పి కొంచెం స్పెషల్గా చేశాను. ఎందుకంటే తమ్ముడు నాకు చాలా స్పెషల్ కాబట్టి. మన తోబుట్టువులు మనకి చాలా ప్రేమ ఉంటుందండి కొట్టుకున్నా కానీ ఎండ్ ఆఫ్ the day చిన్నప్పుడు ఎంత కొట్టుకున్నా పెద్దయ్యాక మనం వాళ్ళ మీద చాలా ఎఫెక్షన్ పెంచుకుంటాము. మనమనే కాదు, మన బ్రదర్స్ మన మీద, మనం మన బ్రదర్స్ మీద. బ్రదర్స్ లేని వాళ్ళకైతే సిస్టర్స్తో ఇంకా చాలా బాగా ర్యాపో ఉంటుంది. ఇక్కడైతే ముందుగా రైస్ కడిగి ఒక పొయ్యి మీద పెట్టేశాను. పెసరపప్పు బాగా కడిగి పెట్టాను. పెసరపప్పు, కందిపప్పు ఇలాంటివి బాగా కడగాలి. దానివల్ల ఏంటంటే గ్యాస్ మనకి రాదు. యాక్చువల్గా వేయించి వండుకుంటారు పాత రోజుల్లో, మనకి సొక్కదు కదా టేస్ట్, అందుకని అనమాట. ఎండాకాలం కాబట్టి నేను పెసరపప్పు యూస్ చేస్తున్నాను ఎక్కువ, చలవ చేస్తుంది అని. తమ్ముడు యాక్చువల్గా 10:15 10, 10 ఆ మధ్యలో కాల్ చేసి అక్క నేను బయలుదేరుతున్నా అన్నాడు. మనమేమో మంచిగా యూట్యూబ్లో వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి రిలాక్స్ మోడ్లో హాయిగా పడుకున్నాం శవాసనంలో. అమ్మో పాపం వాడు ఏం తినకుండా వస్తున్నానని చెప్పాడు బ్రేక్ఫాస్ట్ కూడా. దెబ్బకి లేచి ఛార్జింగ్ పెట్టేసుకున్నట్టు చకచక పని చేసుకుంటున్నాను. గంటలో వంట అనే టైటిల్తో వ్లాగ్ కూడా పెడదామని ఫిక్స్ అయ్యాను. సో వాడు వచ్చి వాడికి ఇక్కడ ఏదో పని ఉంది, ఆ పని చూసుకునే లోపు మనం లంచ్ కుక్ చేసేయాలి. ముందుగా అయితే ఫ్రిడ్జ్ తీసాను. ఏమున్నాయిరా ఫ్రిడ్జ్లో అంటే అన్నీ ఉన్నాయి. ఈజీగా ఏమవుతాయిరా అంటే 2 పెద్ద వంకాయలు ఉన్నాయి. Let's do this. తమ్ముడికి ఇష్టమైన బెంగన్ భర్త బెంగాలీ స్టైల్లో, నాకు ఇష్టమైన నిమ్మకాయ పప్పు అండ్ వంకాయ రోటి పచ్చడి. ఎందుకు ఇన్ని చేస్తున్నావు అంటే మా ఇంట్లో మా తమ్ముడు వస్తున్నాడంటే నేను చాలా భయపడుతూ వంట చేస్తానని మా ఆయన ఏడిపిస్తారు. నీకు నేనంటే భయం లేదు కానీ మీ తమ్ముడు అంటే భయం అని. వాడికి చాలా పర్టికులర్గా ఉంటాడు ఫుడ్ విషయంలో, టేస్ట్ బాగోపోతే అని. అందులోనూ అక్క చేస్తే వాడికి ఎప్పుడూ నచ్చదు. ఈరోజు ఎలా అయినా మెప్పించి ఒప్పించాలని చెప్పి వంకాయ, టొమాటో, కొత్తిమీర, చింతపండు, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసేసి మగ్గిచ్చేస్తున్నాను పచ్చడికి. పప్పు ఉడికిపోయింది. నూనె తీసుకొని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, అదేవిధంగా పసుపు వేసేసి ఉడికించుకున్న పప్పుని కొంచెం మంచినీళ్ళు పోసి జారుగా చేశాను. దీన్ని ఇందులో ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ అవుతుంది. అంటే ఒక తెర్లు రానివ్వాలన్నమాట, మంచిగా కుక్ అయిపోతుంది. మా తమ్ముడికి పప్పు గట్టిగా ఉంటే ఇష్టం ఉండదు మాలాగా. మా ఇంట్లో కూడా నేను కొంచెం గంట జారుగానే చేస్తాను, పులుసులాగా కాదు కానీ కొంచెం నార్త్ ఇండియన్ స్టైల్లో లూజ్గా ఉంటుంది. మధ్య మధ్యలో ఈ వంకాయ ముక్కలు ఉడికేయా లేదా, తమ్ముడు వస్తున్నాడే మంచిగా కుక్ అవ్వండి అని వాటితో కూడా మాట్లాడుతూ వంట చేశాను అనమాట.
మీరు ఎవరి కోసం భయపడి వంట చేస్తారు? అంటే వీళ్ళు హ్యాపీగా తినాలి, బాధతో ఏంటబ్బా ఇలా వండావు అని అనకుండా అని భయపడేది ఎవరికి చెప్పండి. నేను మా తమ్ముడికే ఎక్కువ భయపడతాను. ఇక్కడైతే బేగున్ కా భర్తా చేసేద్దాం రండి. చాలా ఈజీయే. ఇంట్లో పసుపు, ఉప్పు, కారం, బియ్యం పిండి ఉన్నాయా? అంతే. వీటిని మీరు ఎంత కారం తింటారో అంత వేసుకుని దానికి తగ్గ ఉప్పు, పసుపు యాడ్ చేసుకోండి. కొంచెం అంటే కొంచెమే బియ్యం పిండి వేసుకోండి, ఒక స్పూన్. ఎందుకంటే మరీ కొయ్య ముక్కల్లా అయిపోకుండా. కొంతమంది ఈ ఒరిస్సా సైడ్ కానీ బెంగాలీస్ కూడా నువ్వులు యాడ్ చేసే వాళ్ళు ఉంటారు. అది మీ ఆప్షన్ అన్నమాట. దీన్ని వాటర్తో మిక్స్ చేసుకుంటారా, ఆయిల్తో మిక్స్ చేసుకుంటారా, లేదా ఇలా డ్రైగా అయినా వదిలేయచ్చు. మీరు యూట్యూబ్ తీస్తే రకరకాల స్టైల్స్లో ఈ బెగూన్ కా భర్తా చేస్తారు. ఎస్పెషలీ మీరు బెంగాలీ స్టైల్ అని కొడితే ఫస్ట్ ఇలాంటి వీడియోనే ఒకటి వస్తుంది. మొత్తాన్ని మిక్స్ చేసుకున్నాను. పసుపు, ఉప్పు, కారం, బియ్యం పిండిని. మనకి ఆ పెద్ద వంకాయకి ఇది పర్ఫెక్ట్గా ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. స్టార్టింగ్ డేస్లో ఎంత చేయాలో తెలియక ఎక్కువ ఎక్కువ కలిపేసేదాన్ని. ఇప్పుడైతే మనం దీన్ని చక్కగా కడుక్కొని వద్దాం రండి. కడిగేసి దానిపైన ఉన్న గ్రీన్ కలర్ స్టెమ్ అన్నీ పీకి వెనకాల కూడా ఇది కట్ చేసుకోవాలి. మీరు ఎంత సన్నగా కట్ చేయగలరో మీ టాలెంట్ ఇప్పుడు చూపించండి. ఎందుకంటే బాగా తొందరగా అది షాలో ఫ్రై చేయాలి కాబట్టి, అంటే అది ఉడకాలి షాలో ఫ్రైలో. మీకు బెగున్ భర్త పర్ఫెక్ట్గా కుక్ అయింది అనడానికి ఆ లోపల వైట్ది ఉంది కదా గుజ్జు, అది జ్యూసీగా వస్తుందన్నమాట. సో సమ్హౌ మా తమ్ముడు రాత్రి ఇంటికి వెళ్ళేటప్పుడు కాల్ చేసి, అక్క నువ్వు చాలా వెరైటీగా ట్రై చేసావే ఇవాళ లంచ్ చాలా బాగుంది అన్నాడు. ఆ ఒక్క మాటతో మంచి నిద్ర అయితే పోయాను నేను. చూస్తున్నారు కదా, ఈ విధంగా డైసెస్గా కట్ చేసుకున్నవన్నీ, I mean స్లైసెస్గా కట్ చేసుకున్నవన్నీ డిప్ చేసుకుని ఈ మిశ్రమం అటు ఇటు రుద్ది. మీరు నాన్ వెజిటేరియన్స్ అయితే మీరు ఫిష్ మ్యారినేట్ చేస్తారు చూడండి, నేను యూట్యూబ్లో బోల్డ్ వీడియోస్ చూసాను, నీకు ఎలా తెలుసు అంటే. సో ఆ విధంగానే దీన్ని కూడా రబ్ చేసి కోట్ చేసి, ఒక టైం ఉందనుకోండి ఎక్కువసేపు పక్కన ఉంచితే నేను చెప్పాను గుజ్జులా ఉడుకుతుంది అని, అలా ఉడుకుతుంది. టైం లేదు అంటే మాత్రం మీరు జాగ్రత్తగా దగ్గరుండి తిప్పి తిప్పి ఉడికించుతూ ఉండాలి, దాన్ని షాలో ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ విధంగా నేను కట్ చేసి పెట్టుకున్నాను. మరి మీ అమ్మాయి తింటుందా ఇలాంటివి అనుకుంటున్నారా? మా అమ్మాయికి వంకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. నేను వంకాయ పచ్చడి చేస్తే మా ఇంట్లో అది వన్ డేలోనే అయిపోతుంది, ఎంత క్వాంటిటీ చేసినా కానీ చుట్టాలకు కూడా నచ్చుతుంది.
చాలా సింపుల్గా చేస్తాను నేను, హడావిడిగా కూడా చేయను, అయినా ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడైతే పప్పు రెడీ అయిపోయింది మనకి. దీంట్లో నేను నిమ్మకాయ పిండి తెచ్చుకున్నదంతా దీంట్లో చక్కగా పోసాను. అండ్ ఫ్యాన్ కింద వంకాయ ముక్కలు కూడా ఈ విధంగా చల్లారి పెట్టేసుకున్నాను. ఇంకా బెగున్ భర్తాకి టైం ఉందని చెప్పి మిక్సీ చేసుకుని పచ్చళ్ళలో పోపు వేసుకుందాం, వచ్చేయండి. ప్రణవ్యకి ఏమని చెప్పి పెట్టానో తెలుసా? What is this అని అడిగింది. This is called Italian aubergine అన్నాను. యాక్చువల్గా బ్రింజాల్ని మన ఇండియాలో బ్రింజాల్ అంటాం, ఈ మధ్య కొంచెం ఎగ్ ప్లాంట్ అని తెలుసుకున్నాం, వీటిని ఆబర్జీన్స్ అంటారు. ఇటాలియన్ ఆబర్జీన్ ఫ్రై అని చెప్పాను అనమాట. ఓ వావ్, నీకు అన్ని డిషెస్ ఎలా వచ్చమ్మా అంది. అదే మ్యాజిక్ అని చెప్పాను అనమాట. సో తమ్ముడు వచ్చాడు కదా, వస్తూ వస్తూ వాడికి ఆకలేసి నీరసం వచ్చిందంట, షుగర్ కేన్ జ్యూస్ కూడా తెచ్చాడు. నేను కూడా సైమల్టేనియస్లీ తాగుతూ కుక్ చేసుకుంటున్నాను. Thanks రా బాబు, ప్రణవ్యకి రాగానే వాటర్మెలన్ జ్యూస్ తీసే పని తప్పించావు అని నవ్వుకున్నామన్నమాట కాసేపు. చక్కగా ఫ్రెష్ షుగర్ కేన్ జ్యూస్, అల్లం, లెమన్ అన్నీ వేసింది తాగి మళ్ళీ ఈ బాడీలో sucrose levels, fructose levels, glucose levels అన్నీ పెరిగి ఎనర్జీ వచ్చేసింది. మిక్సీ చేసిన వంకాయ పచ్చళ్ళలోకి ఏదైతే ప్యాన్లో షాలో ఫ్రై చేద్దాం అనుకున్నానో బ్రింజాల్ స్లైసెస్ని దాంట్లోనే పోపు వేసుకున్నాను. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి అంట్లు కూడా తక్కువే పడతాయి కదా. మినపప్పు, ఆవాలు, ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చితో పోపు పెట్టేసుకున్నాను. ఇక్కడైతే వంకాయ ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి కాకుండా 3-4 పట్టినంత ప్యాన్లో చక్కగా అరేంజ్ చేసుకుని సిమ్లో పెట్టి కుక్ చేస్తే నేను చెప్పినట్టు గుజ్జులాగా చక్కగా వస్తుంది. మొత్తానికి వంటంతా అయిపోయింది. 11:30 కల్లా తమ్ముడికి పెట్టేశాను. వాడు 10 to 12 అలాగా బయలుదేరి కాసేపు నాతో కబుర్లు చెప్పి వెళ్ళాడు. అక్క తినేది కూడా వీడియో ఏంటి అన్నాడు. అంటే నువ్వు తినేసావురా ప్లేట్ అంతా ఫోటో తీసుకుందాం అనుకున్నాను అన్నాను. కానీ కానీ తొందరగా అన్నాడు అనమాట. మొత్తానికి తమ్ముడు హ్యాపీ, నేను హ్యాపీ. ఈ వీడియో చూసిన మీరు కూడా హ్యాపీగా ఉండాలి. Thank you for watching. Don't forget to like, share and subscribe.